అశరీరం సర్వదాహస్థి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యదా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 139వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, అంతట గలది ఎరుకని, అంతట గలది ఎరుకని ఎంతో వాదింపుచుందురెరుగని వారల్, అంతట ఇంతట గనపడు అంతటిదే గాని ఎరుక అంతట గలదా, అది నిజమైతే అగుపాడవలదా, అంతటా గలదొక్క అచలమేకా నెరుక, అంతటా గలదాని అనరాదు వినరాదు, అంతటా గలదా, అది నిజమైతే అగుపాడవలదా అని అంటున్నాడు ఇక్కడ. అంతట గలది ఎరుకని ఎంతో వాదింపుచుందురెరుగని వారల్ అంటే సృష్టి కారణమైన ఆత్మ ఇది సర్వత్రా అఖండముగా వ్యాపించి ఉన్నదని మతవాదులు సిద్ధాంతపరిచియున్నారు. అంటే ఎరుకనే దేవుడు అని, ఈ ఎరుకనే దేవుడు అంతటా గలడు అని, ఇతడే సర్వంతర్యామి అని చెప్తున్నారు కదా అందరూ. మరి వీరు చెప్పుతున్నటువంటి ఏ దేవుడైతే ఉన్నాడో ఆ దేవునికి నామము, రూపము, కర్మ, జన్మ ఉన్నవి కదా. మరి ఉన్నప్పుడు దాన్ని ఏమనాలి ఇక్కడ అంటే మాయ లేక ఎరుక అని మనకి ఇక్కడ అచల ఋషులు నిర్ణయం చేసినారు. మరి వాళ్ళు ఏమని నిర్ణయం చేసినారు అంటే అదే దేవుడు, ఆ ఎరుక అనేటువంటి బ్రహ్మమే ఆ యొక్క సృష్టికి మూలమైనటువంటి ఏ పదార్థం అయితే ఉన్నదో ఆ ఆత్మ అనేటువంటి ఆ బ్రహ్మమే నిజమైనటువంటి దేవుడు అని వారు నిర్ధారణ చేసినారు. అంటే ఇక్కడ మనకు ఈ దేవుడు అనేటువంటి పదానికి మనకు రెండు విధాలుగా ఇక్కడ కనబడుతుంది. అంటే ఇతరులు అంటే మతకర్తలు నిర్ధారణ చేసినటువంటి ఏ దేవుడైతే ఉన్నాడో ఆ దేవుడికి నామము, రూపము, కర్మ, జన్మ అనేటువంటిది, పుట్టుక అనేటువంటిది ఉన్నది అని చెప్పి మనకు ఇక్కడ అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి ఆ నామరూప నటనలు, ఈ యొక్క జన్మ కర్మలు అనేటువంటివి ఉన్నటువంటి ఆ పరమాత్మనే మరి దేవుడు అంతటా ఉన్నాడు, సర్వంతర్యామి అని అన్నారు కదా. దానిని ఇక్కడ అచల ఋషులు మాయా అని అన్నారు. భగవత కృష్ణ ప్రభువులు ఎరక అన్నాడు. శివరామ దీక్షితుల వారు మూలం లేని గుర్తెరిగే శరీరము అని అన్నారు కదా. మరి అచల ఋషులు నిర్ధారణ చేసినటువంటిది దైవము ఎలాంటిది అని అంటే అది నామము, రూపము, కర్మ, జన్మలు లేనటువంటిది, అది అచలము, పరిపూర్ణము, బటబయలు అనేటువంటి నామకరణతో అచల ఋషులు మరి నిర్ధారణ చేసి ఉన్నారు. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఈ యొక్క అస్థి భాతి ప్రియం నామ రూపం చ చేర్చకం, అస్థి భాతి ప్రియం నామ రూపం చ చేర్చ పంచకం ఆదత్రయం బ్రహ్మరూపం మాయారూపం తతోద్భయం అన్నాడు కదా. వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడ అంటే ఈ నామరూపములు కలిగినదంతా జగత్ అనేటువంటిది ఇది మిథ్యాస్వరూపము, ఇది లేనటువంటిది అని అన్నారు. మరి ఈ మూడు ఏదైతే ఉన్నదో అస్థి భాతి ప్రియం అనేటువంటిది ఇది ఆదత్రయం బ్రహ్మరూపం అన్నారు కదా. అంటే ఈ మూడు ఇది బ్రహ్మస్వరూపము, బ్రహ్మము అని అన్నారు. మరి అన్నప్పుడు ఈ నామరూపాత్మకమైనటువంటి జగత్తు మిథ్య అన్నారు కదా. ఈ నామరూపాత్మకమైనటువంటి జగత్ అంతా కూడా ఈ యొక్క పృథివీ జలముల నుండి కలిగినటువంటి నామరూపాత్మకమైనటువంటి ఈ జగత్ అంతా కూడా మరి ఇది మిథ్య అన్నారు కదా, అవి కనబడుతున్నాయి కాబట్టి నామరూపములతో కనబడుతుంది కాబట్టి ఈ గంధ తన్మాత్ర నుంచి రసతన్మాత్ర నుంచి కలిగినటువంటి ఉపాధులన్నీ మనకు నేత్రానికి కనబడుతున్నాయి కాబట్టి అవి నామరూపములు కలిగినటువంటిది అంత జగత్తంతా మిథ్య అన్నారు కదా. మరి అన్నప్పుడు ఈ వాయువు అనేటువంటిది, మరి అగ్ని అనేటువంటిది దానికన్నా సూక్ష్మమైనటువంటిది అగ్ని కదా, దానికన్నా సూక్ష్మమైనటువంటిది వాయువు కదా, దానికన్నా సూక్ష్మమైనటువంటి ఆకాశం అన్నప్పుడు ఆ రూపగుణం కలిగినటువంటిది అగ్ని, మరి స్పర్శ గుణం కలిగినటువంటిది మరి వాయువు అన్నప్పుడు ఆకాశము శబ్దగుణము కలిగినటువంటిది అన్నప్పుడు గుణము ఎప్పుడైతే ఉంటుందో ఆ గుణము ఎప్పుడైతే ఉంటుందో ఆ గుణము ఎప్పుడైతే ఉంటుందో దానికి నామరూపం అనేటువంటిది అదే ఆ పదార్థమే నామరూపములుగా పరిణామం చెందుతుంది అన్నప్పుడు ఈ గుణం ఎప్పుడైతే ఉంటుందో దానికి ఒక పదార్థమై ఉంటుంది అది. కాబట్టి ఆత్మకు ఏ గుణములు లేవన్నాడు కదా. మరి ఆత్మకు ఏ గుణములు లేవన్నప్పుడు ఈ ఆత్మ అనేటువంటి ఈ పదార్థమునకే మరి దీని లోపల ఈ గుణములు దాగి ఉన్నవి కదా. మరి అవి ఎప్పుడైతే పరిణామం చెందినాయో మరి ఆ పరిణామం చెందినటువంటిదే ఈ ప్రపంచం అంతా జగత్ అంతా అయింది కదా అని అన్నప్పుడు మరి ఆ నామరూపాత్మకమైనటువంటిది ఆ పదార్థం ఏదైతే ఉన్నదో ఆ పదార్థమునకు కూడా మరి గుణము ఉండి తీరవలసిందే, మరి దానికి రూపము ఉండి తీరవలసిందే, దాని అందు జన్మ ఉండి తీరవలసిందే అనేటువంటి ఒక భావన ఆ పదార్థాన్ని యథార్థంగా తెలుసుకున్నటువంటి మహానుభావుడు శివరామ దీక్షితుల వారు. కాబట్టి శివరామ దీక్షితుల వారు సిద్ధాంతం చేసింది ఏంటి అంటే, ఏ వేదాంతములను అయితే అద్వైత సిద్ధాంతములను అయితే ఈ అస్థిభాతి ప్రియం నామరూపం చ శేష పంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం మరి మాయారూపం తతోద్వయం అన్నారు కదా. ఆ మూడు మరి బ్రహ్మస్వరూపము, ఈ రెండు మాయాస్వరూపము అని అంటే ఆ మూడు గుణములు, ఆ మూడు కూడా అవి గుణస్వరూపమై సూక్ష్మాత్ సూక్ష్మముగా ఆత్మస్వరూపం యందు ఉన్నవి. కాబట్టి ఆత్మనే మరి దాని ఉందన్నటువంటి ఒక గుణములే మరి అవి ప్రకటింపబడి మరి ఒక ఈ త్రిగుణాత్మకమైనటువంటి ఒక సృష్టి జరిగింది కదా. మరి జరిగినప్పుడు అది పదార్థం ఉన్నప్పుడు ఆ పదార్థము యందు ఈ అస్థి భాతి అనేటువంటిది, అస్తిత్వం అనేటువంటిది ఆ పదార్థం యందు కలిగి ఉంది కదా. తన ఉనికిని తాను నిలబెట్టుకుంటుంది కదా. ఆ ఆత్మ అనేటువంటి ఏ చైతన్యం అయితే ఉన్నదో అది అస్తిత్వం కలిగినటువంటిది, అది భాతి ప్రకాశిస్తుంది కదా. మరి ప్రకాశించినప్పుడు అది మరి ప్రియం ఆనందము, ఎవరి కొరకు ఆనందపడుతున్నాడు అతడు అంటే ఈ అంత చూసి ఆనందపడుతున్నాడు అంటే మరి ఆనందం ఎవరికి అంటే ఆ నేను అనేటువంటిది, ఆ చైతన్యం అనేటువంటి ఆ నేను అనేటువంటి దానికే ఈ ఆనందం. కాబట్టి ఈ మూడు కూడా దాని లోపల సూక్ష్మాతి సూక్ష్మంగా దాగి ఉన్నాయి. కాబట్టి అదే మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని చెప్పి మనకు దీక్షితుల వారు నిర్ధారణ చేసినాడు. కాబట్టి ఏ ఎరకైతే, ఏ బ్రహ్మమైతే, ఏ ఆత్మ అయితే, ఏ చైతన్యమైతే నీవు అంతటా ఉన్నదని చెప్తున్నావో అది అంతటా కలిగినటువంటిది నామరూపకమైనటువంటిది, నామరూప కర్మ నటన కలిగినటువంటిదే కానీ నామరూప క్రియ జన్మములు లేనటువంటిది కానే కాదు అని చెప్పి అచల ఋషులు నిర్ధారణ చేసి ఉన్నారు. కాబట్టి మరి ఆ మాటనే ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు దీక్షిత సిద్ధాంత మూలాలని గమనించి ఇక్కడ ఆయన ఇక్కడ చెప్తున్నాడు. అంతటిది అంతట ఇంతట కనబడు, అంతట ఇంతట కనబడు అంతటిదే కాని ఎరుక అంతట గలదా? మరి ఇది అంతటా గలదా, అంతటా గలదనేటువంటి మాట ఎంతవరకు సమంజసము అంటే అది అంతనే ఇది అంత అయింది కదా, మరి అది అంతా అనుకున్నదే ఇది అంతా అయింది ఈ యొక్క విశ్వం అనేటువంటిది. అందుకొరకు ఎరుకొక్కటి ఉండే నేను ఎరుకే ఈ విశ్వమంతా ఏర్పడదాల్చున్. కాబట్టి ఆ ఎరకనే ఈ విశ్వమంతా దాల్చింది. కాబట్టి మరి ఆ విశ్వంలో నామరూపకాత్మ అయినటువంటి ఈ జగత్తులో బట్నే తాను ఉన్నది కానీ అన్యముగా లేదు. మరి ఆ లేదు కాబట్టి దానికి నామరూప నటనలైనటువంటివి లేవు అని చెప్పి మనకు మరి శివరామ దీక్షితుల వారు చెప్పినాడు, వేమన చెప్పినాడు, మరి కృష్ణుడు కూడా చెప్పినాడు కదా. ఆ కృష్ణుని భావానికి వీళ్ళు సరిపోతున్నారా? ఇతరులు చెప్పేటువంటి ఆ మాట సరిపోతుందా అంటే ఆ మాటని అందరూ తీసుకొని ఇది అంతటా గలది ఎరక, ఎరకనే అంతటా గలది అని చెప్తున్నారు. మరి కృష్ణుడు చెప్పలేదంటే చెప్పినాడు కదా, ఏమని? అచోద్యోయ అదోహ్యోయ అక్లోద్యోయ శోచ ఏవచ నిత్య సర్వగతస్థాను అచలోయం సనాతన అని అన్నాడు కదా. అచోద్యోయ అది ఖడ్గముల చేత ఖండింపబడదు. అంటే దానికి శరీరము లేదు కాబట్టి అది ఏ ఖడ్గం చేత దాన్ని చంపుతావు? దాన్ని ఏ ఖడ్గం చేత అది ఖండింపబడుతుంది? అది తల తెగుతుందా? చెయ్యి తెగుతుందా? చెయ్యి మరి కాలును కొడితే కాలు తెగుతుందా? అంటే దానికి శరీరం ఉన్నటువంటిది అది ఆ ఖడ్గానికి తెగుతుంది. కానీ మరి అది శరీరం లేనటువంటిది, ఆ శరీర స్వరూపమైనటువంటి దానిని నీవు ఈ యొక్క ఖడ్గముల చేత ఖండింపరానటువంటిది అని చెప్పినాడు కదా. మరి వీళ్ళేమంటున్నారు అంటే ఇది శరీరం అనేటువంటి దాన్ని ఆత్మ అనేటువంటిది ఖండింపబడదు అని అంటున్నాడు. అంటే ఆత్మ అనేటువంటిది శరీరం యందే ఉంది కదా, అది ఈ తనువు యందే ఆ ఆత్మ అనేటువంటి వస్తువు ఉంది. కానీ మరి చెయ్యి కొడితే నొప్పి ఎవరికి, కాలు కొడితే నొప్పి ఎవరికి, కాలుక మెడ కొడితే నొప్పి ఎవరికి, నన్ను నాకు తల తెగింది అనేది చనిపోయినా అని చెప్పి ఇది మరి ఏది ఇక్కడ అంటే ఆ ఎరకనే కదా. మరి ఎరక అన్నప్పుడు అది ఆ ఆత్మ అనేటువంటిది అది మరి అచేద్యోయ, అది ఖడ్గముల చేత ఖండింపబడదు అని చెప్పినారు. దానికి కృష్ణుడు అలా చెప్పినాడా? మరి ఏది ఖండింపబడదు? ఆ నిజమైనటువంటి బట్టబయలు అనేటువంటిది అది అచేద్యోయ, అది ఖడ్గము చే ఖండింపరనేటువంటిది, ఖడ్గముల చేత తెగనటువంటిది.
తెగనటువంటిది అన్నప్పుడు దానికి శరీరం ఉంటే కదా తెగేది, అది శరీరం లేనిది అని చెప్తాండా, శరీరం ఉన్నదని చెప్తాండా ఇక్కడ. మరి శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినటువంటి మాట అది దేనికి అంటే ఆ బట్టబయలుకు చెప్పినాడు, కానీ వీళ్ళు అనుకునేటువంటి సృష్టి కామనగా జరిగినటువంటి ఆత్మకు చెప్పలేదు. కాబట్టి అధోయోయ్య, కాబట్టి అది అగ్నిచే దహింపజాలదు, అగ్నిచే కాలదు. అది కాలబెడతావా? అది శరీరం అయితే కాలుతుంది. కాబట్టి శరీరం లేదని నువ్వేం కాలబెడతావు? కాబట్టి కాలదు. అక్లేధ్యోయ, అక్లేధ్యోయ అంటే అది మరి నీటితో తడపబడుతుందా? తడపబడదు. నీళ్ళతో ఏమైనా తడపబడుతుందా అంటే తడపబడదు. మనం నానుతున్నాము కదా, మనం నాణ్యం అని చెప్పి మనం బట్టలన్నీ ఇప్పుతాం కదా, శరీరం నానిందని తలకాయతో తుడుచుకుంటాము కదా, గుడ్డతో తుడుచుకుంటాము కదా. మరి అదేమైనా తుడుచుకుంటుందా అంటే అది నానదు, అది తుడుచుకోదు. కాబట్టి మనకేమంట అక్లేధ్యోయ శోచయేవచ, అది ఏమన్నా వాయువుకు ఆర్పబడుతుందా? మనం గుడ్డలు ఏమన్నా నానినటువంటి గుడ్డలని మనం ఎండేసుకున్నట్లయితే అవి గాడుపుకు ఆరిపోతాయి. అట్లేమన్నా ఆర్పబడుతుందా? అది దీపమా? దీపం యొక్క వెలుగుతుందా ప్రకాశము? ఆ ప్రకాశము అది ఏమన్నా వాయువుకు ఆర్పబడేదా అంటే అది కాదు. కాబట్టి ఆర్పబడేది కూడా కాదు. మరి అన్నప్పుడు అది నిత్యము, అది నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది, అది సర్వగతమైనటువంటిది, అది సర్వగతమైనటువంటిది. అంటే సర్వకాలముల యందు, సర్వవస్థల యందు, సర్వదేశముల యందు అంతటా ఉన్నటువంటిది. అది స్థాను, అది కదలదు. కాబట్టి అచలోయం సనాతన, అది అచలోయం, అది అచలమైనటువంటిది, అది సనాతనమైనటువంటిది, నేను నీవు పుట్టక పూర్వము ఉన్నటువంటిది అర్జున తెలుసుకోమని చెప్పినాడు కదా. మరి ఆయన దేనికి చెప్పినాడు ఆ మాట అంటే అది పరిపూర్ణ పరభావ్యములకు చెప్పినాడు. కాబట్టి మరి అలాంటి ఈ యొక్క ఆ అచలోయం సనాతన, అది సృష్టికి పూర్వము, సృష్టి కాక పూర్వము, సృష్టి దాని అందే వచ్చిపోతుంది. అందుకొరక దాని అందే అది మేల్క సుసుప్తి లోపట ఏ లీలం తనకు తాను ఏ తెంచునో, గుర్తా భయల లోపట వాలాయము తనకు తానే వచ్చునో ఎన్నా అన్నాడు కదా. మరి ఆ విధంగా గుర్తు అనేటువంటిది ఆ బయలు లోపట అది వస్తుంది పోతుంది. మరి దాని లెక్క ఏదైనా వచ్చిపోతుందా అంటే అది వచ్చిపోదు. ఎందుకు పోదు? అది దానికి కర్మ ఎందుకు లేదు, నటనలు ఎందుకు లేవు, దానికి రూపం ఎందుకు లేదు, దానికి పేరు ఎందుకు లేదంటే దానికి శరీరమే లేదు. కాబట్టి శరీరం లేనటువంటి ఆ దేవుడు అనేటువంటిది నిజబయలు ఏదైతే ఉన్నదో అది అంతటా ఉన్నది, కానీ ఇది అంతటా ఉన్నది అంటే ఇది అంతటా లేదు. కాబట్టి మరి అంతటిదే కాని ఎరుక అంతటా గలదా? అది నిజమైతే అగుపడవలదా? అది అంతటా గలదా?
కాబట్టి అది నిజమైతే అగుపడవలదా అంటే అది అగుపడకుండా పోతుంది కదా, అది శూన్యమే కదా, అది కనబడుతుంది కనబడకుండా పోతుంది. ఎలా అంటే ఎండమావులు కనబడి మరి కనరాకుండా కనరాక పోయినట్లు అది ఎండమావుల వంటిది, అది గంధర్వ పట్టణము లాంటిది, అది కనబడుతుంది మళ్ళా కనబడకుండా పోతుంది. కాబట్టి మరి కనబడుతుంది కనబడకపోతుంది అన్నప్పుడు మళ్ళీ అంతటా ఉన్నదన్న మాట అది ఎంతవరకు సమంజసము అంటే అది కాదు అని చెప్పి అచల ఋషులు నిర్ధారణ చేసినారు. కాబట్టి అంతటా గలదొక్క అచలమే, కానీ ఎరుక అంతటా గలదా? దాని అనరాదు వినరాదు, అంతటా గలది, అంతటా గలదా అది నిజమైతే అగుపడవలదా? కాబట్టి అది అంతటిదే కానీ అంతటా ఇంతటా కనబడుతున్నది కదా, అది అంతటా ఇంతటా అంటే జాగ్రత్త అవస్థలో కనబడుతుంది ఎరుక. మరి ఎరుక నేననేటువంటిది జాగ్రత్త అవస్థలో ఉంటుంది కదా, మళ్ళీ స్వప్నావస్థలో కనబడుతుంది వచ్చినప్పుడు, మరి సుషుప్తి అవస్థలో ఉంటుందా అంటే అది లేదు. మరి నేననేటువంటి ఎరక ఏదైతే ఉన్నదో అది జాగ్రత్త అవస్థలో వ్యవహారం చేస్తుంది, కనబడుతుంది, మళ్ళీ సుషుప్తిలో కనబడకుండా పోతుంది, మళ్ళీ స్వప్నములో వస్తుంది, మళ్ళీ పోతుంది. అన్నప్పుడు మరి అది అంతటా ఉన్నదా? అంతటా ఉంటే మరి సుషుప్తి లోపల కూడా అంతటా ఉండాలి కదా, మరి లేదు కదా. మరి అంత అన్నప్పుడు అంతటిదా ఇంతటిదా అంటే ఇది ఇంతటిదే కానీ అంతటా ఉన్నటువంటిది కాదు. కాబట్టి అంతటా గలదొక్క అచలమే, కాని ఎరుక అంతటా గలదా? అంతటా గలదా అని అనరాదు వినరాదు ఆ మాట. కాబట్టి అంతటా గలది ఈ ఎరుక, ఈ ఆత్మ అనేటువంటిది అంతటా గలది అనేటువంటి మతము ఇతరులు సిద్ధాంతం చేసినటువంటి ఏ పద్ధతి అయితే ఉన్నదో ఆ పద్ధతి కలిగినటువంటి దేవుడు నామరూప నటనలు కలిగినటువంటి వాడే కానీ అంతటా కలిగినటువంటి వాడు కాదు అని చెప్పి మనకు ఆ మాటని వినరాదు, అది మరి అనరాదు. కాబట్టి అది నిజమైతే అగుపడవలదా అని భాగవత కృష్ణ ప్రభు ఈ కందార్థము ద్వారా మనకు మరి తెలియజేస్తున్నాడు. ఏమని అంటే ఈ నేననేటువంటిది వస్తువు యొక్క యథార్థము తెలుసుకోక మరి ఇతరులు వాదింపి మాట్లాడినటువంటి మాటలే కానీ ఆ మాటలు మరి ఆవరణ మితి కలిగినటువంటి బ్రహ్మమునే సూచన చేస్తున్నాయి కానీ ఆవరణ రహితమైనటువంటి అచల పరిపూర్ణ పరభయలను వాళ్ళు చెప్పేటువంటి వారు కాదు. కాబట్టి ఎవరు చెప్తున్నారు ఇక్కడ అంటే అచల ఋషులు అయినటువంటి మహాత్ములు అయినటువంటి అచల ఋషులు ఇది ఆవరణము కలిగినటువంటి బ్రహ్మమే. కాబట్టి ఇది ఈ ఆవరణం అందే ఇది కనబడుతుంది కానీ మరి అంతటా కలది అన్నప్పుడు అది నిరావరణ స్వరూపమై ఉన్నటువంటిది, అది అంతటా ఉన్నటువంటిది, సత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది, అచల పరిపూర్ణ పరభావ్యం అని తెలుసుకొని ఇది లేనే లేదని మరి ఇది ఇంతలో లేకనే పోతుంది అని చెప్పేటువంటి ఒక భావాన్ని గురుముఖత తెలుసుకొని అంతటా గలదా పరిపూర్ణం అచలమే అని చెప్పి నిజమైనటువంటి దేవుడు అతడే అని చెప్పి తెలుసుకో అని చెప్పి ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు ఈ కందార్థము ద్వారా మరి నిర్ధారణ చేసినటువంటి శివరామ దీక్షితుల యొక్క నిర్ణయము మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారి కందార్థము ద్వారా ఆ యొక్క నిజ బయలును సూచన చేసి నిర్ధారణ చేసి అదే సత్యమైనటువంటిది, ఇది అసత్యమైనటువంటిది ఎరకాన్ని తెలుసుకోమని మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.